Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఇవాళ బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 65వ అధ్యాయము మనం చూద్దాం. దేవా, సీయోనులో మౌనంగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములను భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయచిత్తము చేయుదవు. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మేము మాకు రక్షణకర్తవైన దేవా, బూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైనవాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియ చేయ మాకు ఉత్తరమిచ్చుచున్నావు. బలమునే నడికట్టుగా కట్టుకొనువాడవై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడవు ఆయనే. ఆయనే సముద్రములు ఘోషను, వాటి అంతరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితముగా చేయుచున్నావు. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దాన్ని మహా ఐశ్వర్యము కలగచేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండియున్నది. నీవు భూమిని అట్లా సిద్ధపరిచి తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని దక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గవన్నముల వలన చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదున చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు. సంవత్సరములు నీ దయా కిరీటము ధరింపచేయుచున్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. అడవి బీడులు సారలు చిలకరించుచున్నవి. కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి. పచ్చిక పట్ల మందలను వస్త్రము వలె ధరించియున్నవి. లోయలలో సస్యములతో కప్పబడి ఉన్నవి. అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నియు గానము చేయుచున్నవి. అర్థమయ్యిందా? ఈ వచనాల్లోని భావం ఏమిటంటే ప్రతి ఒక్కటి కూడా దేవుని యందు సంతోషపరుస్తూ సంతోష గానము చేయుచు ఉన్నాయంట. ఎందుకంటే ఈ ప్రకృతిని సమస్తమును నిర్మించిన సృష్టికర్తగా కూడా ఈ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. సమస్తము కూడా సంవత్సరములు దయా కిరీటములు ధరింపచేసి ఉన్నావు. నీ జాడలు సారము వెదక చల్లినట్టు, బీడుల సారము చిలకరించినట్టు, కొండల ఆనందమును నడికట్టుగా ధరించి ఉన్నవని, ప్రతి ఒక్క పచ్చిక పట్ల మంద వస్త్రముల వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నీయు సంతోషధ్వని చేయుచు అన్నీయు గానం. ఈ ప్రకృతి అయితే దేవుని యందు సంతోషిస్తూ ఉన్నాయంట. దేవుడు మాట అయితే ఈ ప్రకృతి సమస్తము కూడా వింటుంది. మాట వినని వారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మనిషి మాత్రమే. దేవుడు స్వారూప్యములో దేవుడు పోలికలో పుట్టిన మనము మాత్రమే ఆయన యందు ఎంత మాత్రము కూడా భయము లేని వారిగా, భక్తి లేని వారిగా మనం జీవిస్తూ ఉన్నాం. ఇక్కడైతే ప్రకృతి ఎంత చక్కగా దేవుణ్ణి సంతోషపరుస్తూ ఆయన మాటకు లోబడుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నామన్నమాట. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదరు అని. అంతే కదా, ఆయన యొద్దకు మనము వెళ్తామన్నమాట. ఆయన రాకడలో ఇప్పుడైతే నమ్మని ప్రతి నాలుక కూడా ఆయనే దేవుడని ఒప్పుకుంటారంట. ప్రతి మోకాలు కూడా ఆయన నామములో వంగిద్దంట. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదవు. నీ ఆవరణములు నివసించినట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడంట. ఎందుకంటే మనకు మనముగా ఆయనైతే ఎంత మాత్రము కూడా నమ్ముకోలేదు. దేవుడు ఆకర్షిస్తేనే, ఆయన కృప చూపిస్తేనే దేవుడుగా మనము గుర్తిరిగామన్నమాట. ఆయనే స్వయంగా జగత్తు పునాది వేయబడక మునిపే మనలను గుర్తెరిగి ఉన్నాడు. మనల్ని పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. తన స్వహస్తాలతో మనల్ని చేసుకొని ఉన్నాడు. నాస్తిక రంధ్రములో ఆయన ఆత్మను ఊది ఉన్నాడు. అదే ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ యొక్క దేవుడిగా జనులు ఎవరైతే దేవుణ్ణి అంగీకరించి ఉన్నారో ఆ నరుడైతే ధన్యుడు అంట. పరిశుద్ధ ఆలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము.
అవును కదా, మన రక్షణకర్త మన దేవుడే. బూదిగంత నివాసులందరికీ, దూర సముద్రం మీద ఉన్న అందరికీ ఆశ్రయమైన వాడు దేవుడే అనమాట. నీతిని బట్టి భీకర క్రియలు చేయువాడు, మనకు ఉత్తరమిచ్చేవాడు, బలమును నడికట్టుగా కట్టుకునివాడు, తన శక్తి చేతనే మా పర్వతములు స్థిరపరచువాడు కూడా ఆయనే. ఎందుకంటే రాజ్యాలు, ప్రభుత్వాలు, ఈ యొక్క ప్రతి కొండ, లోయ, సముద్రము, నదులు, ఆకాశ పక్షులు ఏమిటి, ప్రతి ఒక్క చెట్టును కూడా నిర్మించిన నిర్మాణకుడు దేవుడే అని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నామన్నమాట. సముద్ర ఘోషను, వాటి తరంగముల ఘోషను అణుచువాడు కూడా దేవుడేనంట. జనులు అల్లరి చల్లార్చువాడు, సూచక్రియలు చూసి దిగంత నివాసులను భయపడుదువారు. ఉదయము సాయంత్రం ఉత్పత్తులు నీవు సంతోషభరితముగా చేయుచున్నావు. దేవుడు గనక అవి క్రమపరచకపోతే ఆ సూర్య చంద్రులు క్రమములోకి నడవవు అన్నమాట. మనకు ఉదయము సాయంకాలం అనే ఉత్పత్తి ఎన్నడూ కూడా ఉండదు. దేవుడు వాటికి నియమాలు నిర్మించి ఉన్నాడు కాబట్టి అవి వాటి వాటి స్థానంలో చక్కగా అవి ముందుకు సాగుతూ ఉన్నాయి. అదే ఇక్కడ చూస్తూ ఉన్నాం. భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు. దేవుడు వర్షమును ఇవ్వకపోతే ఎన్నడూ కూడా అవి మనకు వర్షాన్ని ఇవ్వవు అన్నమాట. నీళ్లుతో దాన్ని నింపుతూ ఉన్నాడంట. ధాన్యము దయచేయుచున్నాడు. అంతే కదా, మనం పంటలు వేస్తున్నామంటే దేవుడు ఆశీర్వదించకపోతే ఎన్నడూ కూడా అవి మన చేతులకు రావన్నమాట. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నాడంట. ఎంతమంది రైతులు ఈ రోజున వర్షము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, అర్థమయ్యిందా? ఎందుకంటే దేవుడు ఈ సమస్తమును సృష్టించిన సృష్టికర్తగా ఈ యొక్క అధ్యాయము చాలు మన జీవితాల్లో నిజమైనది ఏదో, అబద్ధమైనది ఏదో, నిజమైన దేవుడు ఎవరో, ఈ ప్రకృతి ఎమ్మట ఎవరు ఉండి వాటిని క్రమ పద్ధతిలో నడిపిస్తూ ఉన్నాడో, వాటి వాటి స్థానములో వాటిని ఉంచి మన కొరకు సమస్తమును సమకూర్చి ఉన్నాడో మనకైతే అర్థమయ్యిద్ది అనమాట. దీనిలోని మాటలు, భావము మీరు గ్రహించారా పిల్లలు? ఎంత చక్కగా దావీదైతే వివరిస్తూ ఉన్నాడో ఈ కాలమున మనం బుద్ధి తెచ్చుకోవాలనే వాటిని మన కొరకు రాసి ఉంచి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.